శిఖర ఆర్ట్స్ hyderabad వారి ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న రాణిస్తున్న ప్రతిభావంతులను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసి వారికి నంది ప్రతిభా పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు రవీంద్ర భారతిలో సోమవారం ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మన వేములవాడకు చెందిన అయాచితుల జితేందర్ రావు గత పదిహేడు సంవత్సరాలుగా విద్యారంగంలో గీతా విద్యా సంస్థల ఆధ్వర్యంలో గీతా జూనియర్ కళాశాల మరియు వైష్ణవి డిగ్రీ కళాశాలను నిర్వహిస్తూ చాలా మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తూ ఎందరో విద్యార్థులను వారి అభ్యున్నతికి పాటుపడుతూ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దినందుకు నంది పురస్కారంతో సత్కరించింది.
ఆయాచితుల జితేందర్ రావు పాత్రికేయుడుగా విశిష్ట సేవలు అందిస్తూ ముందుకు సాగుతున్నారు. అలాగే విద్యారంగంలో ఎంతో మందికి విద్యాదానం చేస్తున్న గొప్ప వ్యక్తి జితేందర్ రావు.
ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి ఆశయాలను నెరవేర్చడానికి కృషి చేస్తానని, పేద పిల్లలు ఎవరైనా ఉంటే నా దృష్టికి తీసుకొస్తే వారికి ఆర్థిక సాయంతో పాటు ఉచిత విద్య అందిస్తానని, విద్యార్థుల అభ్యున్నతికి పాటుపడతానన్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ విశిష్ట అతిథిగా దైవజ్ఞ శర్మ, ముఖ్య అతిథిగా కథారచయిత జేకే భారవి, సభాధ్యక్షులు రంగస్థల నటులు ఉమామహేశ్వర్, ఆర్గనైజర్ ఉప్పులేటి నవీన్, విష్ణు, అశోక్, బాలకిషన్ తదితరులు పాల్గొన్నారు.
ఆయాచితుల జితేందర్ రావు పాత్రికేయుడుగా విశిష్ట సేవలు అందిస్తూ ముందుకు సాగుతున్నారు. అలాగే విద్యారంగంలో ఎంతో మందికి విద్యాదానం చేస్తున్న గొప్ప వ్యక్తి జితేందర్ రావు.